హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే పడుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజుతో మనకైతే 3 రోజుల నుంచి రైతు భరోసా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజు ఎంతమందికి అయితే వచ్చింది, అలాగే చాలామంది రైతన్నలు అయితే డబ్బులు రాలేదని చెప్తున్నారు కదా, అసలు డబ్బులు ఎందుకు రాలే, అలాగే తొలి విడత డబ్బులు అనేది ఏ ఏ జిల్లాలకైతే ముందుకైతే వస్తున్నాయి అనే విషయాలు అయితే మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే మీరు రైతన్నలు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఎందుకంటే మనకు రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొంతమందికి వస్తుంది, కొంతమందికి రావట్లే. రాని వాళ్ళు ఏం చేస్తే డబ్బులు అయితే వస్తాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఒక్కొక్కటిగా ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎందుకంటే మన గవర్నమెంట్ తరఫున వచ్చే డబ్బులు ఎందుకు వదులుకోవాలి రైతన్నలు, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో పొందవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే ఛానల్కి అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి మన వీడియోకి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత తొలి విడతగా అయితే డబ్బులు అయితే విడుదలైతే చేస్తుందండి. గత మనకి 3 రోజుల నుంచి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. మనకి ఏదైతే హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా కాకుండా 6,000 రూపాయలు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. గతంలో చూసుకుంటే ఏదైతే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మనకి 5,000 రూపాయలు చెప్పారో అదే విధంగా ఇచ్చారు. కాకపోతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం 7,500 చెప్పిన తర్వాత 6,000 రూపాయలు మాత్రం మన సోమవారం రోజు నుంచి రైతులకైతే జమ అయితే చేసేస్తుంది. ముందుగా సోమవారం రోజున వచ్చేసి మనకైతే 1 ఎకరం లోపు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో ఎకరం నుంచి 2 ఎకరాలు ఎవరైతే ఉన్నారో నిన్నటి రోజున మంగళవారం రోజున అయితే డబ్బులు అయితే వచ్చిందండి. సో ఈ రోజున మనకి బుధవారం రోజు మనకైతే డేట్ కనుక చూసుకుంటే 29వ తారీఖు రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందించడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వచ్చింది. కాబట్టి ఈ రోజున మనకైతే 2 ఎకరాలు అలాగే 2 లోపు ఉన్న ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళు కూడా ఈ రోజున డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. పక్కాగా మీకైతే సాయంత్రం 7 గంటల వరకు అయితే అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఒకవేళ రాని వాళ్ళైతే మీరైతే మీ బ్యాంక్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి, మీ అకౌంట్ యాక్టివేషన్లో ఉందా లేదా అని చూసుకోండి. ఎందుకంటే గతం నుంచి చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్ వాడట్లే కదా, అవి హోల్డ్లో పడిపోతున్నాయండి. ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు బ్యాంక్ అకౌంట్ క్లియర్ అయిపోతే మాత్రం మీ అకౌంట్లో వచ్చేసి ఏ రాత్రికైనా ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. చాలామంది రైతన్నలకైతే డబ్బులు రాలేదని చెప్పారు, తర్వాత చెక్ చేస్తే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఒకవేళ మీరు కూడా చెక్ చేసుకుని డబ్బులు వస్తే మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీరు వీడియో రూపంలో తొందరగానే పొందవచ్చు. ఓకేనా friends, thank you for watching friends.